Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో నిన్న మొన్న మొన్నటి మీద తీసుకుంటే కనుక స్టాక్ అయితే పెరిగిందండి. ఇది కొత్త టమోటా స్టాకా లేదంటే పాత టమోటా తోటల నుంచినే వస్తుందా స్టాక్, లేదంటే అన్ని చోట్ల కూడా కొద్ది కొద్దిగా ప్రైస్ తగ్గుతుంది కాబట్టి, సో అనంతపురం టొమాటో మార్కెట్ దగ్గర కాబట్టి సో దగ్గరున్న పల్లెల వాళ్ళు ఏమైనా ఇక్కడికి స్టాక్ తెచ్చారా, సో ఇవన్నీ కూడా కారణాలండి. ఏది రియల్ అంటే నిజమా, ఏది రీజన్ అనేది అయితే నాకు కరెక్ట్గా తెలియదు. సో మీరున్న ప్లేసెస్లో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి అండ్ స్టాక్ ఎలా వస్తుంది అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఏమైనా తెలిసి ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అన్ని చోట్ల కూడా ఎక్కువగా వర్షాలు పడుతున్నాయండి. ముదిగుబ్బ అండ్ అలాగే కళ్యాణదుర్గం ఏరియా అండ్ అలాగే కొక్కంటి క్రాసు అండ్ మదనపల్లి, అంగళ్ళు, మొలకల చెరువు, పావగడ అండ్ చాలా ప్లేసుల్లో అయితే వర్షాలు పడుతున్నాయి. ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే మనకి చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారు. సో అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. అండ్ ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి seventy one thousand plus boxes వచ్చిందండి. డెబ్బై ఒక్క వెయ్యి ప్లస్ బాక్సెస్ అనమాట. సో ఇంత స్టాకు కొత్త టమాటా తోటల నుంచి స్టాక్ స్టార్ట్ అయిందా లేదంటే వేరే మార్కెట్లకు వెళ్ళాల్సిన టమాటా స్టాక్ మన అనంతపురంకి వచ్చిందా అనే ఇన్ఫర్మేషన్ అయితే తెలియదండి. మీరే ఫార్మర్స్ అన్న వాళ్ళే తెలియచేయాలి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ అన్ని చోట్ల కూడా వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి. క్రాప్స్కి వచ్చేసి మంచి కేరింగ్ తీసుకోండి. Thank you.